అందరికీ నమస్తే అండి. ఓటీటీల ట్రెండ్ పెరిగిపోయింది గడిచిన 10 సంవత్సరాల నుంచి కూడా. సో ఓటీటీల్లో విపరీతమైన వెబ్ సిరీస్లు, ఆ వెబ్ సిరీస్ల్లో విపరీతమైన బోల్డ్ కంటెంట్, పచ్చి బూతులు, పిచ్చి సీన్లు, ఎవరిని ఎలా వెయ్యాలి, ఎవరిని ఎప్పుడు ఎలా షూట్ చేయాలి, క్రైమ్, విపరీతమైన క్రైమ్. ఆ క్రైమ్కి ఒక మాస్ డైలాగులు, కొన్ని కొన్ని పచ్చి అంటే క్రైమ్ అంటే ఇంకా రకరకాల కొత్త కొత్త ట్రెండ్లు అనమాట. ఒక హత్య చేయడానికి 100 రకాల పద్ధతులు ఉంటే ఓటీటీల్లో 1000 రకాల పద్ధతులను ఇంట్రడ్యూస్ చేశారనమాట. క్రైమ్ని వింతగా, కొత్తగా, ట్రెండీగా చూపించడంలో ఓటీటీలు సక్సెస్ అవుతున్నాయి. అందుకే ఓటీటీలని జనం విపరీతంగా చూస్తున్నారు. అవి అయితే ఇవి జనం మీద ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి, జనం అనే కంటే పిల్లల మీద ఎంతవరకు ప్రభావితం చేస్తున్నాయి అనడానికి కూకట్పల్లిలో జరిగిన సహస్ర కేసు ఒక పెద్ద ఉదాహరణ అనమాట. దేశంలో ఓటీటీలను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా, వెబ్ సిరీస్లను కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉందా లేదా అనేదానికి ఈ ఫక్తు ఉదాహరణ. లేకపోతే ఒక్క 15 ఏళ్ల బాలుడు, 10వ తరగతి చదువుతున్న బాలుడు ఒక దొంగతనం చేయడానికి 4 రోజులు ముందుగానే స్కెచ్ వేసుకొని ఆన్ పేపర్ రాసుకొని ఎలా దొంగతనం చేయాలి, ఏ గోడ నుంచి వెళ్ళాలి, ఎలా లోపలికి వెళ్ళాలి, ఎక్కడ బ్యాట్ ఉంటుంది, దాన్ని ఎలా తీసుకురావాలి, అలా తీసుకొచ్చినప్పుడు ఎవరైనా అడ్డొస్తే వాళ్ళని ఏం చేయాలి, దేంతో పొడవాలి, ఎలా చంపాలి, ఎలా తప్పించుకోవాలి, ఎలా ఒకవేళ ఎవరికైనా దొరికితే ఎలా సమాధానం చెప్పాలి, అంటే ఒక పకడ్బందీ వ్యూహరచన చేసుకొని అంత ప్రీప్లాన్డ్గా వెళ్ళాడు అంటే 15 సంవత్సరాల పిల్లాడు వెళ్ళాడంటే వాడికి ఊరిగా పుట్టుకు నుంచి వస్తాయా బుద్ధులు? రావు కదా. లేదా స్కూల్లో ఏమైనా నేర్పిస్తారా? నేర్పించరు కదా. పుస్తకాల్లో ఏమైనా ఉంటుందా? ఉండదు కదా. కేవలం ఓటీటీ ఏవో ఒక 10 సిరీస్లు ఏవో చూసుంటాడు అతను. ఇంట్లో విపరీతంగా ఓటీటీలు చూస్తుంటాడంట, సిరీస్లు అవి చూస్తుంటాడని పోలీసుల ఇన్వెస్టిగేషన్లో వెల్లడైంది. ఆ కుర్రాడు ఎక్కువగా సినిమా పిచ్చోడు అండ్ ఓటీటీలు విపరీతంగా చూస్తుంటాడు, క్రైమ్ సిరీస్లు, హారర్ మూవీసు ఎక్కువగా చూస్తుంటాడని పోలీస్ ఇన్వెస్టిగేషన్లో వెల్లడైంది. సో అవి చూసి ఆ కుర్రోడు గ్రహించింది ఏంటంటే ఇది నేరాలు ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలి, దొంగతనం ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలి, హత్యలు ఎలా చేయాలి, ఎలా తప్పించుకోవాలి, అది ఆ కుర్రాడు నేర్చుకున్నది. అయితే అందరూ ఇలా ఇన్ఫ్లుయెన్స్ అవుతారని నేను అన్నాను. ఆ ఏజ్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఓటీటీలు చూస్తే ఇన్ఫ్లుయెన్స్ అవుతారని నేను అన్నాను. అది తల్లిదండ్రుల అబ్జర్వేషన్ బట్టి ఉంటుంది, తల్లిదండ్రులు తీసుకునే బాధ్యతను బట్టి ఉంటుంది. పిల్లలు ఓటీటీలు చూస్తే ఏ సిరీస్ చూడాలి, ఏ సిరీస్ చూడకూడదు, ఎంతవరకు చూడాలి, ఎంతవరకు చూడకూడదు, ఇలా కొన్ని లిమిటేషన్స్ విధించాలి. అసలు ఇప్పుడు సోషల్ మీడియా ఎంత చెత్తగా ఉంది, రీల్స్ వస్తాయి, విపరీతంగా రీల్స్ వస్తాయి. Instagram reels, Facebook reels, share చాట్లోను దానిలోను దీనిలోను. ఈ రీల్స్లో ఏమైనా పనికొచ్చే ఉంటాయా? ఉండవు. రీల్స్కి వన్స్ ఎడిక్ట్ అయ్యారు అంటే ఇంకా బయటికి రాలేరు, చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు, చూస్తూనే ఉంటారు. టైం గంటల కొద్దీ గడిచిపోద్ది. అలాగే ఓటీటీల్లో సిరీస్లకు కూడా అలవాటు అయ్యారు అంటే ఇంక వదిలిపెట్టలేరు. తల్లిదండ్రులు చూస్తారు, అక్కడే కూర్చొని పిల్లలు కూడా చూస్తారు. సో అలా చూసి నేర్చుకునేది ఇది. 1000 మందిలో ఒకడు ఇటువంటి వాళ్ళు తయారైనా సరే దేశానికి అరిష్టమే, సమాజానికి అరిష్టమే. సో 100 అంటే నేను ఇక్కడ చెప్తున్నది అందరూ అలా తయారవుతారని కాదు, అట్లీస్ట్ 1% కూడా ఇటువంటి తయారవుతారని కాదు. 1% ఇలా తయారైనా సరే నష్టం జరుగుద్ది. సో ఇక్కడ కఠినమైన చట్టాలు రావాలి. అంటే ఇది తల్లిదండ్రుల బాధ్యత. ఫస్ట్ ఏ తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు చూసుకోవాలి, పిల్లలు ఎలా పెరుగుతున్నారు, వాళ్ళ ఆలోచన ఎలా ఉంది, వాళ్ళు ఎంతవరకు ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు అని. పాపం క్రికెట్ బ్యాట్ వాళ్ళ ఇంట్లో ఉంది. క్రికెట్ బ్యాట్ విషయంలో ఈ సహస్ర తమ్ముడికి అండ్ ఆ 15 ఏళ్ళ పిల్లాడికి గతంలో గొడవ అయింది. వీడు ఇవ్వను అన్నాడు. వాడు ఆడుకొని ఇచ్చేస్తాను ఇవ్వరా అని అడిగితే వాడు ఇవ్వను అన్నాడు. దాంతో వాడు మనసులో పెట్టుకొని ఆ క్రికెట్ బ్యాట్ ఎలాగైనా దొంగతనం చేయాలనుకున్నాడు. అలా దొంగతనం చేయడానికి వెళ్ళాడు. అలా ఇంటికి వెళ్ళినప్పుడు సహస్ర ఒక్కమ్మాయి ఇంట్లో ఉంది. తల్లిదండ్రులు డ్యూటీలకు వెళ్ళారు, తమ్ముడేమో స్కూల్కి వెళ్ళాడు. సహస్ర ఒంటరిగా ఉంది. సో ఇతను బ్యాట్ దొంగలించడం ఆ సహస్ర చూసి అరవడంతో అరవద్దు అని చెప్పి దగ్గరకు వచ్చి ఆ అమ్మాయిని తోసేసి మంచం మీదకు తోసేసి తనతో పాటు ఒక కత్తి తెచ్చుకొని ఆ కత్తితో అమాంతం 21 కత్తిపోట్లు పొడిచాడంట. 21 కత్తిపోట్లు. చూసారా ఎంత దారుణంగా హత్య చేశాడో. దాని నుంచి తప్పించుకోవడానికి కూడా అతను చాలా పకడ్బందీగానే వ్యవహరించాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా వ్యవహరించాడు. ఇంట్లో ఆ బాలుడి తల్లికి అనుమానం వచ్చింది. ఎందుకంటే ఎప్పుడూ లేని క్రికెట్ బ్యాట్ ఇంటికి వెళ్ళింది, ప్లస్ ఆ కుర్రాడి దగ్గర రక్తపు మరకల షర్టుకో దేనికో అంటుకున్నాయి. దాంతో ఆ బాలుడి తల్లికి అనుమానం వచ్చింది. ఎరా నువ్వే చేసావా అని అడిగిందంట. అడిగితే లేదమ్మా నేను చేయలేదని చెప్పాడంట. తల్లి అంతకన్నా ఏం చెప్తుంది, పిల్లడి మాట వినాలి కదా. తల్లి తెలుసుకొని అతన్ని తీసుకెళ్లి పోలీసులకు అప్పగించలేదు కదా. కాకపోతే ఆ తల్లిదండ్రులకు లోపల భయం ఉంది, వీడే చేశాడేమోనని. సో అతను బయటపడలేదు. కానీ 4 రోజుల తర్వాత అక్కడ ఉన్న అపార్ట్మెంట్లో ఒక వ్యక్తి ఆ పిల్లోడు గోడ దూకడాన్ని చూసి పోలీసులకు సమాచారం ఇచ్చి పోలీసులు ఆ పిల్లోడిని తీసుకొచ్చి వాళ్ళ స్టైల్లో ఇంట్రాగేట్ చేస్తే అప్పుడు నిజం మొత్తం ఒప్పేసుకున్నాడు. ఒప్పేసుకుని అతనికి ఆ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది అని చూస్తే పోలీసులు అతని యాక్షన్ ప్లాన్ చూసి ఆశ్చర్యపోయారనమాట. అసలు పెద్ద పేరు మోసిన క్రిమినల్ కూడా ఇంత పకడ్బందీ వ్యూహరచన చేయడు, ఇంత ప్రీ ప్లాన్డ్గా ఇంత స్కెచ్ చేసుకుని వెళ్ళడు. బ్లూ ప్రింట్, ఒక రకంగా బ్లూ ప్రింట్ రెడీ చేసుకున్నాడు. సో దీనికి కారణం ఏంటంటే ఓటీటీలు అండ్ ఇప్పుడు సోషల్ మీడియా ట్రెండింగ్లో ఉన్న ఈ రీల్స్, చెత్త చెదారం ఇదంతా. దీనికి బాధ్యులు ఎవరంటే తల్లిదండ్రులు.
సో ఇక్కడ ఓటీటీలను కంట్రోల్ చేయగలరా? కంట్రోల్ చేయాలంటే కేంద్రం ఒక చట్టం తీసుకురావాలి, కఠినమైన చట్టం తీసుకురావాలి. ఇప్పుడు ఓటీటీలు జనంలోకి విపరీతంగా వెళ్ళిపోయినాయి, క్రైమ్ సిరీస్లు విపరీతంగా వెళ్ళిపోయాయి. ప్రతి ఓటీటీ ప్లాట్ఫామ్లో కూడా, అది నెట్ఫ్లిక్స్ అవ్వచ్చు, అమెజాన్ ప్రైమ్ అవ్వచ్చు, సోనీ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, విపరీతమైన క్రైమ్ కంటెంట్ ఉండేవి ప్రతి వారం రిలీజ్ అవుతూనే ఉన్నాయి. క్రైము ప్లస్ బోల్డ్ సీన్లు అలవాటు అయిపోయినాయి. సో అలా తీస్తే ఓటీటీల్లో ఆడేస్తాయని అలవాటు అయిపోయింది. అందుకని ఇప్పుడు వస్తున్న కొత్త డైరెక్టర్లు కూడా ఎక్కువగా ఓటీటీలను ఫోకస్ చేసుకొని, ఓటీటీలను బేస్ చేసుకొని కంటెంట్ రాస్తున్నారు. వాళ్ళు కూడా అలాగే తీస్తున్నారు కూడా. ఓటీటీ అంటేనే క్రైము అండ్ బోల్డ్, ఒక 4 బోల్డ్ సీన్లు పెట్టాలి, ఒక 10 క్రైమ్ సీన్లు పెట్టాలి, ఒక సిరీస్ మొత్తం నడిపించాలి అనే పందాలోకి వెళ్ళిపోయింది. తల్లిదండ్రులు బాధ్యత తీసుకోవాలి. సో ఇక్కడ కారణాలు చెప్పుకున్నాము, బాధ్యత ఎవరిదనేది చెప్పుకున్నాం. సో ఇక్కడ ప్రతి తల్లిదండ్రి కూడా వాళ్ళ పిల్లవాళ్ళని అబ్జర్వ్ చేయాలి. పిల్లలు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఖచ్చితంగా 12-13 సంవత్సరాలు టీనేజ్లోకి వచ్చిన తర్వాత పిల్లల ఆలోచన మారిపోద్ది. ఆలోచన శైలి కొత్త కొత్తగా ఉంటుంది, అన్నీ కొత్తగా ఉంటాయి, ఏదేదో చెయ్యాలనిపిస్తుంది. సో ఆడపిల్లలకు ఒక రకమైన ఆలోచనలు వస్తాయి, శారీరక మార్పులు జరుగుతాయి, హార్మోన్స్ మారుతాయి. సో వాళ్ళు కొత్త టచ్కి అలవాటు పడవచ్చు, లేదా కొత్త ఆలోచనలకు అలవాటు పడవచ్చు. సో దాని నుంచి తల్లిదండ్రులు కౌన్సిలింగ్ ఇవ్వాలి, డైవర్ట్ చేయాలి. అట్ the same time మగపిల్లలు కొత్త కొత్త ఆలోచనలు, కొత్త ఫ్రెండ్షిప్లు, కొత్త ఈ అంటే నేనే హీరోని, నేను ఫైటింగ్లు చేయాలి, నేను అవి చేయాలి, ఇవి చేయాలి అనేవి కొన్ని ఆలోచనలు రావచ్చు. దానికి ఈ ఓటీటీ సిరీస్లు ఇంకా ఆజ్యం పోసేలా ఉండకూడదు. దానికి తల్లిదండ్రులు కంట్రోల్ చేయాలి. సో మేబీ ఇతర దేశాల్లో ఎంత చెత్త కల్చర్ ఉందో లేదో తెలియదు, కానీ మన దేశంలో మాత్రం విచ్చలవిడిగా ఉందన్నమాట. సినిమాలు కూడా అలాగే తయారయ్యాయి. ఇప్పుడు సినిమాలు చూసి ఎవరూ ప్రభావితం అవ్వకూడదు. సినిమాల్లో వచ్చిన సీన్ని బయట చేస్తామంటే వాడు పోతాడు ఖచ్చితంగా. ఇప్పుడు పుష్ప అనే సినిమాలో కాబట్టి హీరో అలా సక్సెస్ అయ్యాడు, అంత పెద్ద స్థాయికి ఎదిగాడు. బయట పుష్పాలు ఉంటారా? ఉండరు కదా, ఆ రోజులు పోయాయి కదా. సో సినిమాల్లో అంటే ఇవన్నీ ఫీట్లు పాటలు వర్కౌట్ అవుతాయి, హీరోయిజం వర్కౌట్ అవుద్ది, బయట వర్కౌట్ అవ్వదు. కానీ పిల్లలకి అదంతా తెలీదు కాబట్టి ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు. నేను చేసేయచ్చు చేసేయచ్చు, ఏదైనా నా చేతుల్లోనే ఉంది అనుకుంటారు. సో దానికి తల్లిదండ్రులే బాధ్యత తీసుకోవాలి. ఖచ్చితంగా పిల్లలకు 18 ఏళ్ళు వచ్చే వరకు తల్లిదండ్రులు మంచి చెడు చెప్తూ ఉండాలి. వాళ్ళు దేనికి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు, ఏం దేనికి అవ్వట్లేదు అనేది అబ్జర్వ్ చేస్తూనే ఉండాలి. స్మార్ట్ ఫోన్లు కూడా 18 ఏళ్ళ వరకు ఇవ్వకుండా ఉంటే మంచిది. లేకపోతే 15-14 ఏళ్ళకే స్మార్ట్ ఫోన్లు ఇచ్చేయడం, వాళ్ళేమో ఇమీడియట్గా ఫస్ట్ ఇన్స్టాల్ చేసేది ఇన్స్టాగ్రామ్ ఒక అకౌంట్, దానిలో రీల్స్, దానిలో ఫ్రెండ్షిప్లు. సో పిల్లల్ని చెడగొడుతున్న తల్లిదండ్రులే. Thank you. So చివరి వరకు కంటెంట్ చూశారు కదా, ఒక్క నిమిషం అండి. సో మీకు ఈ మధ్య laddupallem.com అని నేను ప్రమోట్ చేస్తున్నాను కదా. సో అది నేను అంతగా ప్రమోట్ చేయడానికి రీజన్ ఏంటంటే, ఒకటి home based foods, organic foods, healthy foods, unique, అవి మీకు బయట ఎక్కడా దొరకవు.
రాగి, సజ్జ, జొన్న, కొర్ర అండ్ రకరకాల సీడ్స్, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అవిసె గింజలు, అలాగే డ్రై ఫ్రూట్స్తో ఇలా భిన్నమైన లడ్డూలు బయట ఎక్కడ దొరకవు. సో వీళ్ళు మాత్రమే కొంత రీసెర్చ్ చేసి ట్రైనింగ్ తీసుకొని చేస్తున్నారు. టేస్ట్ బాగుంది అండ్ హెల్దీ ఇంగ్రీడియంట్స్ కూడా. అలాగే ప్రోటీన్ పౌడర్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు పిల్లలకి ఎదుగుదల ఉండాలి, రక్త ప్రసరణ బాగుండాలి, జ్ఞాపక శక్తి ఉండాలి, ఇమ్యూనిటీ పవర్ ఉండాలి, దానికోసం ఒక ప్రోటీన్ పౌడర్. ఈ బూస్ట్, హార్లిక్స్ కంటే ఇది చాలా బెటర్. అలాగే పెద్దల్లో ఎవరైనా షుగర్ పేషెంట్లు ఉన్నా లేదంటే పెద్దలకి కూడా డ్రై డేట్స్ పౌడర్ ఉంది అండ్ వీట్ స్ప్రౌట్స్ పౌడర్ ఉంది, అది కూడా మీకు కావాలంటే తీసుకోవచ్చు. అలాగే హాట్ స్నాక్స్ ఉన్నాయి, జంతికలు, మురుగులు అటువంటివి రాగి, సజ్జ, జొన్నతో చేసినవి ఉన్నాయి. సో అవి కూడా కొంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో ఇవన్నీ కావాల్సిన వాళ్ళు laddupallem.com అనే సైట్ విజిట్ చేయొచ్చు, లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, మీకు ఏం కావాలో అవి బుక్ చేసుకోండి. Thank you.